హాయ్ హలో అందరికీ, welcome back to Inti Vindhu. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ అండ్ క్విక్గా చేసే టమాటో కోడిగుడ్డు కూర చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్ట్ ఈ టమాటో కోడిగుడ్డు కూర చేసుకోవచ్చండి మన ఇంట్లోనే. చపాతీలోకైనా వేడివేడి అన్నంలో అయినా ఈ కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఒక కడాయి తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను తీసుకోవాలి. అలాగే 2-3 వరకు పచ్చిమిర్చిని కట్ చేసుకొని ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో కాస్త పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కర్రీ కోసం నేను 4 వరకు టమాటోలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇందులో నేను రుచికి సరిపడా ఉప్పుని ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇందులో మీరు తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఉప్పుని వేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పైనుంచి మూత పెట్టేసిన తర్వాత చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత టమాటోలు అనేవి బాగా కుక్ అయిపోయాయి. టమాటోలు అనేవి బాగా కుక్ అయిన తర్వాతనే ఈ కర్రీ టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. ఈ టమాటోలు అనేవి ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ వరకు కారంని తీసుకుంటున్నాను నేను. మీరు మీ రుచికి సరిపడా తీసుకుంటే సరిపోతుంది. నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు కారంని తీసుకొని పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క గుడ్డు పగలగొట్టుకుంటూ ఈ విధంగా స్లోగా వేసేసుకోండి. ఇలా మనం తీసుకున్న 3 గుడ్లను ఈ విధంగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పైనుంచి వెళ్ళి మూత పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నీ ఒకేసారి కాకుండా నెమ్మదిగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అన్నీ చిన్న చిన్న ముక్కలుగా అవే అవుతాయి.
చూడండి, కర్రీ అని మాడిపోకుండా ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు పైనుంచెళ్ళి ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంట్లోనే ప్రిపేర్ చేసిన మసాలాను వేస్తున్నాను. నేనైతే ప్యాకెట్కి బదులుగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మసాలాను యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసుకుందాం మనం. మంటను లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇప్పుడు 1 మినిట్ వరకు కుక్ అవ్వనిద్దాం దీనిని. చూడండి, 1 మినిట్ తర్వాత చూస్తే నూనె అనేది ఈ విధంగా పైకి అంతా తేలి రావాలి. ఈ విధంగా ఉంటే మన కూర రెడీ అయినట్టే. వేడివేడి అన్నంలో టమాటో కోడిగుడ్డు కూర వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.